కన్యారాశి వారికి ఏప్రిల్ నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఒక స్త్రీ రాజులాగా మార్చబోతోంది. వీరు కొడితే కుంభస్థలమే. మరొక డెబ్బై రెండు గంటల్లో జరగబోయేది ఇదే. కన్యారాశి వారికి ఏప్రిల్ నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం. చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కన్యారాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా ప్రశాంతమైన మనసుతో ముందుకు సాగితే మేలు జరుగుతుంది. అనుకూలమైన ఫలితం కలిగి కనిపిస్తుంది. ఉద్యోగంలో పై అధికారులతో కొంచెం ఆచితూచి వ్యవహరిస్తే మేలు. వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మీకు కీలక పాత్ర పోషిస్తాయి. మనోధైర్యంతో తీసుకునే నిర్ణయాలు సదా విజయాన్ని ఇస్తాయి. హస్త నక్షత్ర జాతకులు మీకు ఈ సమయంలో అంతా కూడా మేలు జరుగుతుంది. మీకు శుభం చేకూరుతుంది. దుర్గా ధ్యానం మీకు ఎంతగానో శుభాన్ని కలిగిస్తుంది. మనోధైర్యంతో చేసే పనులన్నీ కూడా ఫలిస్తాయి. ఉత్సాహంగా ముందుకు సాగండి. ఒక ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సహకారం మీకు లభిస్తుంది. ఆర్థికంగా మేలు జరుగుతుంది. ఇంట్లో ప్రశాంతత నెలకొంటుంది. కాలాన్ని మంచి కార్యక్రమాల కొరకు సద్వినియోగం చేసుకుంటే మేలు. ఆర్థికంగా మిశ్రమ కాలం కనిపిస్తుంది మీకు. ముఖ్యంగా ఈ వారం మధ్యలో ఒక వార్త ఆనందాన్ని పెంచుతుంది. శివారాధన మీకు ఎంతగానో మేలును కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితం అయితే పూర్తిగా మారిపోబోతోంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు చేపట్టిన పనులన్నీ కూడా ఈ సమయంలో విజయవంతం అవుతాయి. ఈ కొత్త ఏడాది ఈ కన్యారాశి వారికి ఈ సమయం బుధ, శుక్ర, శని వారాలు అనుకూలంగా ఉంటాయి. ఇదిలా ఉండగా ఈ రాశి నుండి శనిదేవుడు ఆరవ స్థానం నుండి ఏదో ఏడవ స్థానంలోకి ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో కన్యారాశి పోటీ రంగాల్లో మెరుగ్గా రాణిస్తారు. మీ పెండింగ్ పనులు కూడా పూర్తి చేయడం పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెడతారు. మీ వ్యక్తిగత జీవితం చాలా మెరుగ్గా ఉంటుంది. మరొక వైపు గురుడు తొమ్మిదవ స్థానంలో ఉండడం చేత మీకు అనేక రంగాల్లో కొత్త అవకాశాలు అనేవి ఉంటాయి. మీరు కొత్త సంబంధాలను సైతం ఏర్పరచుకుంటారు. మీకు అనేక రంగాల్లో ప్రశంసలు కూడా లభిస్తాయి. మార్చి, జూలై మినహా ఏడాది పొడవునా కూడా పూర్తి ప్రయోజనాలు పొందే అవకాశం కనిపిస్తుంది. అయితే దీనికోసం మీరు ఆచరణాత్మక పనులను చేయాలి. ఈ నేపథ్యంలో ఈ కొత్త ఏడాది కన్యారాశి వారికి ఈ నేపథ్యం వీరికి ఆర్థిక, ఉద్యోగ, విద్య, ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉండబోతుందో పూర్తి వివరాలను కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి నుండి గురుడు కొత్త ఏడాదిలో తొమ్మిది పది స్థానాల్లో సంచారం చేయడం చేత కన్యా రాశి వారి కెరియర్ పరంగా విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు కొత్త బలమైన సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీరు చేసే పనులన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. మే తర్వాత ప్రమోషన్ పొందే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ కాలంలో మీరు కొత్త పెట్టుబడులు పెట్టేందుకు కూడా ఆసక్తిని చూపిస్తారు. వ్యాపార పరంగా ఈ రాశి వారికి సానుకూల ఫలితాలు ఉంటాయి. ఏడాది మొదట్లో మీరు అనేకమైన విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి కూడా ఉంటుంది. గురుడు, శని అనుకూల స్థానాలు ఉండడం చేత చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. మీరు కొత్త ఆదాయ మార్గాలు కనుగొంటారు. మీకు సీనియర్ల నుండి మంచి మద్దతు కూడా ఉంటుంది. కేతు ఇదే రాశిలో, రాహు ఏడవ స్థానంలో ఉండే సమయంలో ఎటువంటి వ్యాపారాలు కూడా చేయవద్దండి. ఎవరిని కూడా మీరు ముందుగా గుడ్డిగా నమ్మకూడదు. ఈ ఏడాది కన్యారాశి వారికి ఆర్థిక పరంగా శుభప్రదంగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం కూడా సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో మీ యొక్క భౌతిక సౌకర్యాల కొరకు కొంత డబ్బు ఖర్చు చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు పదవ స్థానంలో ప్ర ప్రవేశించడంతో మీ ఆదాయం మరింతగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో భౌతిక సౌకర్యాలు కూడా పెరుగుతాయి. మీరు వాహనము లేదా ఇల్లు కూడా కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లయితే కనుక మీ కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరబోతూ ఉన్నాయి. ఈ రాశి వారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి కొత్త ఏడాది వారి సంబంధాలు చాలా ఓపికగా ఉండాల్సి ఉంటుంది. అంతేకాదు చాలా తెలివిగా కూడా వ్యవహరించాలి. ఈ కాలంలో వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తారు. మార్చి తర్వాత శనిదేవుడు ఏడవ స్థానంలోకి ప్రవేశించిన తదుపరి మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు తల ఎత్తవచ్చు. మీ భాగస్వామితో అపార్థాలు ఏర్పడడం కూడా ప్రారంభమవుతుంది. అయితే మీ యొక్క వైవాహిక జీవితాన్ని బలోపేతం చేయడానికి గురుగ్రహం పూర్తిగా మీకు సహాయపడుతుంది. ఈ కాలంలో ఒంటరిగా ఉంటే వ్యక్తులు తమ సంబంధాన్ని బలోపేతం చేసుకోవడంలో విజయం సాధిస్తారు. ఈ రాశి వారి విద్యారంగం చూసుకున్నట్లయితే వీరు శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు ఎటువంటి ఆటంకాలు ఏమీ కూడా ఎదురుకావు. గురుడి ప్రభావంతో ఈ ఏడాది ప్రారంభం నుండి మే మధ్య వరకు కూడా ఉన్నత విద్యకు మార్గం సుగమవుతుంది. మే తర్వాత విద్యార్థులు కష్టానికి తగిన ఫలితాలు కూడా సాధిస్తారు. ఈ కాలంలో ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులకు పరిస్థితులు కూడా చక్కగా మెరుగవుతాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారు తప్పులు చేసినా సరే దానిని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులు కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు. కన్యా రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైన వారికి అపేక్ష అధికంగా కనిపిస్తుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి వీరు ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశాలు కలవు. ఈ రాశి వారు తమ జీవిత పర్యంతము కూడా స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోతుంది. కన్యా రాశి వారికి గుండెకు సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశములకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అంతేకాదు అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధిస్తాయి. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. అంతేకాదు వీరిలో నిరుత్సాహం కూడా అధికంగా ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేదని బాధ కూడా వీరి జీవితంలో అధికంగా కనిపిస్తోంది. ఈ రాశి వారు ఉత్తర నక్షత్రంలో జన్మించిన వారు కెంపును ధరించాలి. హస్త నక్షత్ర జాతకులు ముత్యాన్ని ధరించాలి. చిత్త నక్షత్ర జాతకులు పగడాన్ని ధరిస్తే వీరికి అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.